ప్రదోషం అంటే పాప నిర్మూలన అని అర్థం. ప్రతిరోజు సూర్యాస్తమ సమయానికి తిథి మారితే అప్పుడు ప్రదోషం కలిగే అవకాశం ఉంది. శనివారం త్రయోదశి నాడు కలిగే ప్రదోషాన్ని మహాప్రదోషం అంటారు. ప్రదోషకాలం రాత్రికి ప్రారంభం వంటిది. ఆ సమయంలో పార్వతితో కలిసి పరమేశ్వరుడు అర్ధనారీశ్వరునిగా అతి ప్రసన్నుడై దర్శనమిస్తాడు. పాపకర్మ ఫలమును నిర్జీవం చేయాలంటే దానికి తగిన పుణ్యకర్మలు చేయాలి. ప్రదోషకాలంలో పరమేశ్వరుడు ఏకకాలంలో రెండు రూపాల్ని ప్రదర్శిస్తూ ఎడమ భాగాన పార్వతి, రెండవ భాగమున పరమేశ్వర రూపంగా అర్ధనారీశ్వరుడుగా దర్శనమిస్తాడు. పరమశివుడు సదా ప్రదోష కాలంలో హిమాలయాల్లోనూ అలాగే కొన్ని కీలక క్షేత్రాల్లోనూ నాట్యం చేస్తూ ఉంటాడని ప్రతీతి. ప్రదోష వ్రతాన్ని ఆచరించి ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి శివారాధన చేస్తూ శివునికి అభిషేకాలు చేస్తే చాలా మంచిది. ప్రదోష కాలంలో ఈశ్వరుని ఆలయంలో జరిగే అభిషేకాలను దర్శించే వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ముఖ్యంగా ఈశ్వరునికి జరిగే అభిషేకంతో పాటు నందీశ్వరునికి జరిగే అభిషేకాన్ని వీక్షించే భక్తులకు పుణ్యఫలం సిద్ధిస్తుందని నమ్మకం. ప్రదోషం సందర్భంగా త్రయోదశి రోజున ఉపవాసం ఉండి ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. సాయంత్రం పూట పూజ జరుగుతుంది. శివలింగానికి పాలు, పెరుగు మొదలగు ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. తర్వాత బిల్వపత్రాలతో పూజ చేస్తారు. ప్రదోష కాలంలో బిల్వదళాలతో శివునికి పూజ చేయడం వల్ల అద్భుత ఫలితాలు ఉంటాయి. తర్వాత ప్రదోష వ్రతకథ, శివపురాణం శ్రవణం చేస్తారు. ఇంకా మహామృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తారు. ప్రదోషం రోజు శివాలయంలో ఒక్క దీపం వెలిగించిన అనేక రెట్ల ఫలితం ఉంటుంది. స్కంద పురాణం ప్రకారం ఈ వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి సకల కోరికలు నెరవేరుతాయి. అలాగే ఆరోగ్యం, ఐశ్వర్యంతో పాటు మహాశివుడు మంచి ఆనందకర జీవితాన్ని ప్రసాదిస్తాడు. ప్రదోష వ్రతం వల్ల కుటుంబంలోని ఇబ్బందులు తొలగిపోతాయి, అపవాదులు దూరమవుతాయి, వ్యాపార వ్యవహారాల్లో నష్ట నివారణ జరుగుతుంది, సంతాన సాఫల్యం కలుగుతుంది, చేపట్టే కార్యాల్లో ఆశించిన ఫలితం లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు సెలవిస్తున్నారు.